జగ్గయ్యపేట పురపాలక సంఘంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా, మరి ఈ మున్సిపల్ ఏర్పడిన తర్వాత కూడా మొట్టమొదటిగా భారీ ఎత్తున నిధులు, 100 కోట్ల రూపాయల నిధులతో ఆల్మోస్ట్ అన్ని కూడా టెండర్ కాల్ఫర్ చేశారు. జాన్యువరి శంకుస్థాపన చేస్తా ఉన్నాం. ముందుగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రత్యేకంగా మా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రత్యేకంగా ఈ 100 కోట్లు కూడా డిఎంఎఫ్ మైనింగ్ ఫండ్ ద్వారా దగ్గర దగ్గర 7 కోట్ల 15 లక్షల రూపాయలు roads, internal drains, main drains, Eidgah development, bridges ఏర్పాటు చేస్తున్నాం. ఇదంతా మైనింగ్ ఫండ్స్లో 7 కోట్ల 15 లక్షల రూపాయలు. అదేవిధంగా విఐడి, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దాంట్లో 73 కోట్ల 11 లక్షల రూపాయలు డ్రింకింగ్ వాటర్, ఏదైతే కృష్ణానది వాటర్ గత ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చో దాన్ని పూర్తి పెద్దగా ఫుల్ ఫ్లెడ్జ్గా అవ్వలేదు. అది ఈరోజు మరి 73 లక్షలతో పూర్తిగా అన్ని ఏరియాలో కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేసి, పైప్ లైన్ ఏర్పాటు చేసుకొని దాన్ని 73 కోట్ల రూపాయలు విఐడి ద్వారా ఈ నిధులు పనులు ప్రారంభించబోతున్నాం. అదేవిధంగా అమృత్ 2.0 కింద జగ్గయ్యపేట ఉన్నటువంటి ఎడ్వర్డ్ పంప్ హౌస్, అదేవిధంగా అర్బన్ గ్రీనరీలో జగ్గయ్యపేట ఆల్రెడీ ట్రాక్ అయింది. ఆ ట్రాక్ పూర్తిగా చేయడం కోసం అర్బన్ గ్రీనరీ కూడా పూర్తిగా ట్రాక్ ఏర్పాటు చేయడం అమృత్ ద్వారా 11 కోట్ల 27 లక్షల రూపాయలు దాన్ని కూడా టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా అమృత్లో 3 కోట్ల 90 లక్షల రూపాయలు ట్రాక్ కోసం, గ్రీనరీ కోసం అయితే, డ్రింకింగ్ వాటర్ కోసం 11 కోట్ల 27 లక్షల రూపాయలు టెండర్ కాల్ఫర్ చేశారు. అది కూడా జాన్యువరి శంకుస్థాపన చేస్తాం. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కింద 3 కోట్ల రూపాయలు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కోసం నిధులు శాంక్షన్ చేశారు. అది కూడా త్వరలో మరి పూర్తిగా సాగ్రిగేట్ చేసి ఎక్కడెక్కడ ఏ రోజుకి ఆ రోజు వేస్ట్ ఏమాత్రం లేకుండా సాగ్రిగేషన్ కోసం, శానిటేషన్ కోసం 3 కోట్ల రూపాయలు స్వచ్ఛాంధ్ర ద్వారా కూడా టెండర్ కాల్ఫర్ చేశారు. అదేవిధంగా 15th ఫైనాన్స్లో 2 కోట్ల 21 లక్షల రూపాయలు, అంటే సెంట్రల్ డివైడర్స్, లైటింగ్ ఇవన్నీ కూడా పూర్తిగా 100 కోట్ల 67 లక్షల 47 వేల రూపాయలు పూర్తిగా ఇవన్నీ కూడా టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. జాన్యువరి శంకుస్థాపన చేసి మరి మున్సిపల్ శాఖ మంత్రి వస్తారు, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు కూడా వస్తారు. మరి ఆ రోజు మరి పెద్ద ఎత్తున వార్డు మెంబర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యి మరి నిజంగా జగ్గయ్యపేటలో డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అన్ని వాటిలో కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా మరి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మినిస్టర్ నారాయణ గారికి, ఎంపీ శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.